నమస్తే అన్న, అందరికీ నమస్కారం. సీఎం చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారు హ్యాట్సాప్ చెప్పారు. వివరాల్లోకి వెళితే, వైకాపా నేతలంటే గొడవలు, బూతులకు పర్యాయ పదం. గవర్నర్ ప్రసంగం వేళ వారు చేసిన గొడవ చూస్తే సీఎం చంద్రబాబు గారు ఇన్నాళ్ళు వారిని ఎలా తట్టుకుని నిలబడ్డారోనని అనిపించింది. అందుకు ఎంత గట్సు, దమ్ము, ధైర్యం ఉండాలి. ఆయనకు హ్యాట్సప్ అని చెప్పేసి Deputy CM Pawan Kalyan గారు పేర్కొన్నారు. అసెంబ్లీలో మంగళవారం గవర్నర్ ప్రసంగం పైన ధన్యవాదాలు తెలిపే తీర్మానం పైన ఆయన మాట్లాడారు. గవర్నర్ ప్రసంగిస్తూ ఉంటే వైసీపీ వాళ్ళు పేపర్లు విసిరి పోడియం వద్ద గొడవ చేశారు. రాష్ట్ర ప్రథమ పౌరుడికి ఇచ్చే గౌరవం ఇదేనా? ఆ సమయంలో వారు చేసిన విధ్వంసాలు, ప్రజావేదిక కూల్చివేత, వివేకానందరెడ్డి హత్య, రెండు వందలకు పైగా ఆలయాల విధ్వంసం, డాక్టర్ సుధాకర్ చనిపోయిన విధానం, జంగారెడ్డిగూడెంలో కల్తీ సారాతో మరణాలు, సుప్రీంకోర్టు న్యాయమూర్తులకు రాసిన లేఖలు, హైకోర్టు న్యాయమూర్తులను సామాజిక మాధ్యమాలలో బూతులు తిట్టడం, పత్రికాధిపతులపైన దాడులు, రివర్స్ టెండరింగ్, అలాగే డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు పైన జరిగిన టార్చర్, చంద్రబాబును యాభై మూడు రోజులు జైల్లో పెట్టి ఇబ్బంది పెట్టడం, అమరావతి రైతులను రక్తమొచ్చేలా కొట్టడం, తిరుపతి కల్తీ లడ్డులు కళ్ళ ముందు కనిపించాయని చెప్పేసి ఇవన్నీ తట్టుకొని, ముఖ్యంగా Ys Jagan ను తట్టుకుని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇన్నాళ్ళు నిలబడాలంటే ఆయన దమ్ము ధైర్యానికి హ్యాట్సప్ చెప్పాల్సిందే అని చెప్పేసి Deputy CM Pawan Kalyan గారు అసెంబ్లీలో తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.